కనీసం పలమనేరుకు ఆనుకోండి చెరువును కూడా రెడీ చేయకపోతే ఎట్లా? మీరు మీరే చెప్పండి. పలమనేరులో కౌన్సిలర్లు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. ఇంతమంది పెట్టుకొని ఈ చెరువు ఇంత గొబ్బుగా ఉంటే ఒకసారి రండి, అందరూ చూస్తాం రండ. ఈ చెరువు ఎంత గొబ్బుగా ఉంది చూస్తారంట. ఒక్కసారి చెరువు చూడండి. మా కోసం చెప్పలేదు, పది మంది కోసం చెప్తా ఉండేది. ఎడం పక్క కుడి పక్క మొత్తం పిచ్చి మొక్కలే, దాన్ని తొలగించేవాళ్ళే లేరా? ఇంకా రోడ్లోకి పోదాం. అందరికీ నమస్కారం, నా పేరు చంద్ర. ఈరోజు ఇష్యూ ఏమిటంటే పలమనేరు పెద్ద చెరువు గురించి. పలమనేరు పెద్ద చెరువుకి రోడ్డుకి ఇరువైపులా ఎడమ కుడివైపుల రెండు పక్కల పిచ్చి మొక్కలు ఎక్కువ మలిచిపోయినాయి. దానివల్ల ఏం అవుతుందంటే రాత్రుల్లో ఈ టూ వీలర్లో వస్తూ ఉంటారు, నడుచుకొచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. అది ఏం అవుతుందంటే కంట్లో వచ్చి పురుగులు పడుతున్నాయి. మెయిన్ ఈ చెట్లు వచ్చిందనే దా నడిచే దారిలో కూడా వచ్చేసినాయి. ఈ చెట్లు పిచ్చి ముక్కలు పిచ్చి పిచ్చిగా మలిచిపోయి దాన్ని తీసేవాళ్ళు లేకుండా తొలగించేవాళ్ళు లేకుండా ఎంత ఇబ్బంది అంటే సాయంకాలం ఏడు గంటలప్పుడు ఈ రోడ్డు మీద వస్తే మొత్తం పురుగులే.
ఈ రెండు పక్కల రెండు చోట్ల మున్సిపాలిటీ వాళ్ళు లైట్లు పెట్టినారు. మొత్తం చెట్లే కమ్మేసింది, వెలుతురు వచ్చేలా పాడులే. రెండు ఇంకోటి వచ్చేమిరా అంటే మున్సిపాలిటీ వాళ్ళు ఈ ఊర్లో ఇండ్లు డెమాలిష్ చేస్తారు, దానికి పర్మిషన్ తీసుకుంటారు, ఆ డబ్బు కట్టేసి డబ్బు కట్టించుకుంటారు. ఆ డెమాలిష్ చేసే మున్నంతా తెచ్చి చెరువు కట్టకడేస్తున్నారు. మెయిన్ వచ్చి ఈ పలమనేరులో ఉండే ఈ చికెన్ చేపలు వేస్టేజ్లు, ఈ ఇండ్లు కొట్టే డెమాలిష్ చేసిన మొన్నంతా తెచ్చి పెడుతున్నారు. దయచేసి చెరువుకు రెండు పక్కల ఉండే ఈ పిచ్చి మొక్కలు తొలగించాలని కోరు కోరుకుంటా ఉండా. మెయిన్ ఏమంటే పలమనేరు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్, మళ్ళా సబ్ డివిజన్, పేరుకే సబ్ డివిజన్ కానీ సబ్ డివిజన్ స్థాయి అంత ఎదగలేదు పలమనేరు. కనీసం పలమనేరుకు ఆనుకోండి చెరువును కూడా రెడీ చేయకపోతే ఎట్లా? మీరు మీరే చెప్పండి. పలమనేరులో కౌన్సిలర్లు ఉండారు, అధికారులు ఉండారు, మున్సిపల్ సిబ్బంది ఉండారు, ఇంతమంది పెట్టుకొని ఈ చెరువు ఇంత గొబ్బుగా ఉంటే ఒకసారి రండి, అందరూ చూస్తాం రండ, ఈ చెరువు ఎంత గొబ్బుగా ఉంది చూస్తారంట. ఒక్కసారి చెరువు చూడండి, మా కోసం చెప్పలేదు, పది మంది కోసం చెప్తా ఉండేది. ఎడం పక్క కుడి పక్క మొత్తం పిచ్చి మొక్కలే, దాన్ని తొలగించేవాళ్ళే లేరా? గతంలో పదేళ్ల ముందు ఈ చెరువు కన్నా చూడాలనుకుంటే బస్సులో ఏం చూస్తే ఎడం పక్క కుడి పక్క బృందావన గార్డెన్ లాగా కనబడతా ఉంది ఈ పెద్ద చెరువు. లెఫ్ట్ సైడ్ చెరువు, కుడి పక్క పంట పొలాలు. ఈరోజు చెరువే కనుమరుగైపోయింది. మనం బండిలో పోయిన టూలో చెరువే కనబడదు. ఎందుకురా కనబడదు అంటే రెండు పక్కల చెట్లు మర్చిపోయింది. దయచేసి ఆ చెట్లు తొలగించాలని అధికారులకి ప్రజాప్రతినిధులకి కోరుకుంటా ఉండ. ఎందుకురా ఈ విషయం గురించి చెప్తానంటే ఈ చెరువు ఏం ఊరు బయట ఏం లేదు, పలమనేరు టౌన్కు ఆనుకొనే ఉంది. ఆ విషయంగానే చెప్తా ఉండేది. పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఇది హెడ్ క్వార్టర్స్. హెడ్ క్వార్టర్స్లో ఊరు కానుకునే చెరువు ఇట్లుంటే ఎట్లా? సరే, దీని ముందు నిలబెడతాను సార్.